What a joy it is to be in the presence of the Lord this morning.
ఈ ఉదయకాలమున దేవుని సన్నిధానములో ఉండడం ఎంత ఆనందకరమైన విషయము.
Jesus is alive, amen?
యేసయ్య సజీవముగా ఉన్నాడు కదా, ఆమేన్.
And He is working in us.
ఆయన మన మధ్యలో పనిచేయుచున్నాడు.
According to this year's promise given by God to my father, Doctor Paul Dhinakaran,
ఈ సంవత్సరం కొరకు ప్రభువు మా తండ్రిగారైన డాక్టర్ పాల్ దినకరన్ గారికిచ్చిన వాగ్దానము,
this year, as you delight in the joy of the Lord,
ఈ సంవత్సరము మీరు దేవుని సన్నిధానములో సంతోషిస్తూ ఆనందిస్తూ ఉండగా
God will make you ride and triumph in the heights of the land.
ప్రభు మిమ్ములను దేశములోని ఉన్నత శిఖరాలపైన నడిపింపజేస్తాడు.
Today, I want to talk to you about how God cares for us.
ప్రభు మనల్ని ఎలా పట్టించుకుంటాడు, ఆదరిస్తాడు అనే విషయాన్ని గురించి ఈరోజు మాట్లాడాలనుకుంటున్నాను.
When we see the different characteristics of God,
మనం దేవుని యొక్క వివిధ గుణాలను పరిశీలించినప్పుడు
one of his most important characteristics is
ఆయనకున్న అతి ముఖ్యమైన ఒక గుణలక్షణమేమనగా
that God is compassionate.
ప్రభు కనికరము కలిగినటువంటి దేవుడై ఉంటూ ఉన్నాడు.
In Psalm one hundred three thirteen, we see,
నూట మూడో కీర్తన పదమూడో వచనాన్ని మనం చదివినట్టయితే గనుక,
as a father has compassion on his children,
ఒక తండ్రి తన కుమారుల ఎడల జాలిపడు రీతిగానే
so the Lord has compassion on those who fear him.
యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును.
Today, you have all come seeking Jesus
ఈరోజు మీరందరూ యేసు ప్రభువుని వెదుకుచూ ఇక్కడికి వచ్చి ఉన్నారు.
because of your love for him.
మీరు ఆయన ఎడల కలిగి ఉన్నటువంటి ఆ గొప్ప ప్రేమను బట్టి,
Because you fear the Lord, you have come to sit at his feet.
మీరు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు కనుక ఆయన పాదముల యొద్ద కూర్చుండడానికి వచ్చి ఉన్నారు.
Today, the Lord is compassionate upon you.
ఈరోజు ప్రభు మీ అందు కనికరమును, జాలిని కలిగి ఉంటున్నాడు.
You may have come with so much of anxiety, so much of fear.
మీరు ఎన్ అనేకమైనటువంటి భయములు, చింత, వేదనతో ఈ స్థలానికి వచ్చి ఉండవచ్చు.
Maybe you have sickness, you have sorrow, you have failure, you have grief.
ఒకవేళ మీరు అనారోగ్యములను, దుఃఖములను, కష్టములను, వేదనలను ఎదుర్కొంటూ ఉన్నారేమో.
But God says
కాని ప్రభు ఈ విధంగా అంటూ ఉన్నాడు.
in First Peter five seven,
మొదటి పేతురు పత్రిక ఐదు ఏడు ప్రకారము,
cast all your anxiety on him
మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి,
because he cares for you.
ఆయన మిమ్మును గురించి చింతించుచున్నాడు గనుక.
He says, cast your burdens on me.
మీ యొక్క భారములన్నీ నా మీద వేయండి అంటున్నాడు.
Cast your sickness Give it all to me.
me అనారోగ్యములన్నిటినీ కూడా నాకు వదిలివేయండి అంటున్నాడు.
Your sorrow, your grief on me.
మీ దుఃఖములు, వేదనలు అన్నిటినీ నాకు ఇచ్చివేయండి అంటున్నాడు.
Every fear of the future on me.
భవిష్యత్తును గురించినటువంటి ప్రతి భయమును కూడా నా మీద వేయండి.
Fear of death on me.
మరణమును గురించిన భయమును నాకు వదిలివేయండి.
I will care for you.
నేను మీ గురించి లక్ష్య పెడుతున్నాను.
He cares for us because He is so compassionate towards us.
ఆయన ఎంతో కనికరము కలిగిన ప్రభువు కనుక మన గురించి పట్టించుకుంటున్నాడు.
Today, you, your heart may be broken.
ఈరోజు మీ హృదయం విరిగిపోయున్నదా?
You may say, nobody knows what I'm going through.
నేను ఎదుర్కొంటున్నటువంటి భయంకరమైన సమస్యలు ఎవ్వరికీ తెలియవు, అర్థం కావు అంటున్నారా?
But when you tell Jesus,
కాని యేసు ప్రభుకి మీరు చెప్పినప్పుడు
He will turn your sorrow into joy.
ఆయన మీ దుఃఖమంతటినీ సంతోషముగా మార్చుతాడు.
When you tell your friends, they can only say, I'll pray for you, sister.
మీ స్నేహితులకు మీరు మీ కష్టాలను, ఇబ్బందులను చెప్పుకున్నప్పుడు వారు కేవలం మీ కొరకు ప్రార్థిస్తాను అంటారు.
Or they may say, oh, I'll think about it and tell you later.
అవునా, ఆ విషయమై నేను ఆలోచించి తర్వాత నేను చెప్తానులే అంటారు.
They may say, I'll be there for you.
నేను మీకోసం ఉన్నాను అంటారు.
But in the most critical time, they won't be there anywhere to be found.
అయితే అత్యవసర పరిస్థితులు ఎదురైనప్పుడు కను చూపు మేరలో కూడా వారు కనపడరు.
But God says, I will care for you.
అయితే ప్రభు అంటున్నాడు, నేను మిమ్ములను లక్ష్య పెడతాను,
I will take care of your needs.
మీ అవసరాల గురించి నేను పట్టించుకుంటాను అంటున్నాడు.
Because He is the only one who knows what you need.
ఎందుకనగా మీకేది అవసరమో తెలిసిన ఏకైక వ్యక్తి ప్రభువు మాత్రమే.
So how does God care for us?
అయితే ప్రభు మనల్ని ఎలా పట్టించుకుంటాడు మరి?
He shows that He cares by answering our prayers.
మన ప్రార్థనలకు జవాబులనివ్వడం ద్వారా ఆయన మనల్ని పట్టించుకుంటున్నాడు అని తెలియజేస్తాడు.
In Matthew seven, seven to eleven, we see,
మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడు నుంచి పదకొండు వచనాలు చదివినట్టయితే,
Ask and it will be given to you.
అడుగుడి మీకివ్వబడును,
Seek and you will find.
వెదుకుడి మీకు దొరుకును,
Knock and the door will be opened to you.
తట్టుడి మీకు తలుపు తీయబడును,
For everyone who asks receives,
అడుగు ప్రతివాడును పొందును,
and the one who seeks finds,
వెదుకువానికి దొరుకును,
and to the one who knocks, the door will be opened.
తట్టువానికి తలుపు తీయబడును అని ప్రభువాక్యం సెలవిస్తుంది.
Which of you, if your son asks for bread, will give him a stone?
మీలో ఏ మనుష్యుడైనను తన కుమారుడు తను రొట్టెను అడిగిన ఎడల వానికి రాతినిచ్చును?
Or if he asks for a fish, will you give him a snake?
ఒక చేపను అడిగిన ఎడల మీరు పామును ఇచ్చెదరా?
If you then, though you are evil,
మీరు చెడ్డవారయ్యుండియు
know how to give good gifts to your children,
మీ పిల్లలకు మంచి ఈవులనియ్యనెరిగి ఉండగా
how much more will your Father in heaven give good gifts to those who ask him?
పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును.
Today, your Father, your Jesus, wants you to ask him.
ఈరోజు మీ తండ్రి అయిన యేసు ప్రభువు మీరు ఆయనను అడగాలని కోరుకుంటున్నాడు.
Many times we may say, oh, God knows.
అనేకసార్లు దేవునికి తెలుసులే అని మనం అనుకుంటూ ఉంటాము.
I don't need to waste my time in praying.
నేను ప్రార్థించడంలో నా సమయాన్ని వృధా చేయనక్కర్లేదు.
Oh, I'm too busy with my problems. I don't have time to ask God.
నాకున్న సమస్యలతోనే నా సమయమంతా అయిపోతుంది, ఇంక నేను ప్రభువుని అడిగే సమయమే లేదు అంటున్నారేమో.
Or we may say, God has bigger problems than my problem.
నాకున్న సమస్యల కంటే దేవునికి ఇంకా పెద్ద పెద్ద సమస్యలుంటాయి అని అంటున్నారేమో.
No, my friends.
లేదు నా ప్రియ స్నేహితులారా,
He wants you to ask without doubting.
ఎటువంటి సందేహము లేక మీరు ప్రభువుని అడగవలెను.
In James one six, we say, when you ask, you must believe and not doubt.
యాకోబు ఒకటి ఆరు ప్రకారము ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను.
We have confidence that whatever we ask, He will give.
మొదటి యోహాను ఐదు పద్నాలుగు ప్రకారము మనమేమి అడిగినను ఆయన ఆలకించునను విశ్వాసము మనం కలిగి ఉన్నాము.
So don't be stingy in asking anything.
కాబట్టి అడగడంలో పిసినారితనంగా ఉండకండి.
When you go and ask your parents for something, will they only give you half a thing?
మీరు మీ తల్లిదండ్రులను ఏదైనా కావాలి అని అడిగినప్పుడు వారు సగం మాత్రమే మీకు ఇస్తారా?
No, my dear friends.
లేదు కదా నా ప్రియ స్నేహితులారా.
In the same way, God will give you more than what you ask,
అదేవిధంగా మీరు అడిగే వాటికంటే అధికముగా ప్రభువు మీకు అనుగ్రహిస్తాడు.
because He knows what you need.
ఎందుకనగా మీ అవసరాలు ఆయనకు తెలిసి ఉన్నవి.
You will have the confidence to say, my Father will take care of me.
నా తండ్రి నా గురించిన అన్నిటినీ చూసుకుంటాడు అనే గొప్ప ధైర్యాన్ని మీరు కలిగి ఉంటారు.
Secondly, God shows us that He cares for us by providing us with material blessings.
రెండవదిగా మన భౌతిక ఆశీర్వాదాలను ఇవ్వడం ద్వారా ప్రభువు మన గురించి పట్టించుకుంటున్నాడని తెలియపరుస్తాడు.
He promises in Philippians four nineteen, we see that, and this same God who takes care of me will supply all your needs from His glorious riches,
Philippi నాలుగు పంతొమ్మిది ప్రకారము కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును.
which have been given to us in Christ Jesus.
క్రీస్తు యేసునందు వాటన్నిటినీ కూడా ప్రభువు మనకు అనుగ్రహిస్తాడు.
And in Matthew six thirty-two, we see,
మత్తయి సువార్త ఆరు ముప్పై రెండులో చూచినట్టయితే,
your heavenly Father knows that you need.
పరలోకమందున్న మీ తండ్రికి మీరు ఏమి అవసరత కలిగి ఉన్నారో ఆయనకు తెలుసు.
In the previous verse, we see, don't worry about what you will eat, what you will drink, what you will wear.
కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి అని ముందు వచనంలో వ్రాయబడి ఉన్నది.
God knows what you need.
మీకే అవసరాలున్నాయో ప్రభువుకు తెలుసు.
In Luke twelve twenty-four, we see that he takes care of even the birds of the sky.
లూకా పన్నెండు ఇరవై నాలుగు ప్రకారము ప్రభువు ఆకాశ పక్షులను గురించి కూడా ఆయన పట్టించుకునే దేవుడై ఉంటూ ఉన్నాడు.
God feeds them,
ప్రభువే వాటికి ఆహారమునిస్తూ ఉన్నాడు.
provides for even the birds.
ప్రభు పక్షులకు కూడా పోషణ కలిగిస్తూ ఉన్నాడు.
How much more valuable are you?
మీరు పక్షుల కంటే ఎంత అధికముగా శ్రేష్ఠులై ఉన్నారు.
He created you to have a relationship with you.
మిమ్ములను ఆయనతో సహవాసాన్ని కలిగి ఉండడానికే ప్రభు సృష్టించుకొని ఉన్నాడు.
How much more will he take care of you, my dear friend?
నిన్ను గురించి ఇంకా ఎంత అధికముగా ఆయన పట్టించుకుంటాడు నా ప్రియ స్నేహితులారా.
Not only does the Bible promise this, we see God doing this in action.
బైబిల్లో ప్రభు వాగ్దానం చేయడం మాత్రమే కాదు, కాని నిజముగా ప్రభు ఆ విషయాలను నెరవేర్చడానికి కూడా మనము చూడగలుగుతాము.
We see in Mark six, when Jesus was preaching, he fed all the five thousand with just two fish and five loaves of bread.
Mark సువార్త ఆరవ అధ్యాయంలో ప్రభు బోధించిన తరువాత కేవలం ఐదు రొట్టెలు రెండు చేపలతో ఐదు వేల మంది జన సమూహమునకు ప్రభు ఆహారమును పంచిపెట్టి ఉన్నాడు.
When he knew that they hadn't eaten, he wanted to take care of them.
వారు మూడు రోజులుగా ఎటువంటి ఆహారమును తినలేదని తెలిసి ప్రభు వారిని గురించి పట్టించుకొని ఉన్నాడు.
He never wanted to leave them just like that.
వారిని అలా వదిలివేయాలని ఆయన అనుకోలేదు.
Yes, God is compassionate.
అవును, ప్రభు ఎంతో కనికరము కలిగిన దేవుడై ఉంటున్నాడు.
And through his compassion, he cares for us.
ఆయన కనికరము ద్వారా మన గురించి ఆయన లక్ష్య పెడతాడు.
This happened in the life of a dear sister.
ఒక ప్రియ సహోదరి జీవితంలో ఈ సంఘటన జరిగి ఉన్నది.
Her name is Evangeline, and she is from Chennai.
తన పేరు ఎవాంజలిన్, తనది చెన్నై పట్టణము.
Since the year two thousand, she has been connected to the Jesus Calls ministry through the various different blessing plans.
రెండు వేలవ సంవత్సరం నుండి యేసు పిలుచుచున్నాడు పరిచర్యలో వివిధ పథకాల ద్వారా ఆమె సంబంధాన్ని కలిగి ఉన్నది.
Her younger son, Benjamin,
తన చిన్న కుమారుడు Benjamin
was struggling to get a job.
ఒక ఉద్యోగాన్ని పొందుకోలేకెంతో కష్టపడుతున్నాడు.
He applied to many places but did not succeed.
అనేక స్థలములలో అతను ప్రయత్నించినప్పటికీ సాఫల్యతను అతను పొందుకోలేకపోయాడు.
His resume wasn't shortlisted anywhere, and he wasn't called for any interviews.
ఎక్కడా కూడా తన రెస్యూమేని షార్ట్ లిస్ట్ చేయబడలేదు. తను ఎటువంటి ఇంటర్వ్యూకు కూడా పిలువబడలేదు.
He was very heartbroken because of all the efforts that he had been taking and all the efforts failing.
తను ఎంత కష్టపడినా కూడా వైఫల్యం నొందడం చూసి తన హృదయం ఎంతగానో విరిగిపోయి ఉన్నటువంటి స్థితిలో అతనున్నాడు.
In this situation, they sponsored Jesus Calls T V program.
అటువంటి పరిస్థితుల్లో వారు యేసు పిలుచున్నాడు పరిచర్య యొక్క ఒక టీవీ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయడం జరిగియున్నది.
And during the program, while it was being telecasted, Doctor Paul Dhinakaran was praying for them,
ఆ కార్యక్రమం ప్రత్యక్షపరచబడుచు ఉన్నప్పుడు డాక్టర్ పాల్ దినకరన్ గారు ఆ కుటుంబం కొరకు ప్రార్థించడం జరిగి ఉన్నది.
for him to especially get a job.
ముఖ్యముగా ఆ కుమారుడు ఒక ఉద్యోగాన్ని పొందుకోవాలని ప్రార్థించి ఉన్నారు.
He prayed on a Saturday,
వారు శనివారము దినమున ప్రార్థించారు.
and the following Tuesday, he got a call from a company which he hadn't even applied to.
మరుసటి మంగళవారము దినముననే అతను అప్లై చెయ్యని ఒక కంపెనీ నుండి అతనికొక కాల్ రావడం జరిగియున్నది.
Among more than sixteen thousand applicants all over India,
భారతదేశం అంతటి నుండి వచ్చినటువంటి పదహారు వేల దరఖాస్తులలో నుండి
only hundred applicants were selected for the post.
కేవలం వంద దరఖాస్తులు మాత్రమే ఎన్నుకోబడ్డాయి.
And he was one among those hundred.
ఆ వంద మందిలో ఇతను కూడా ఉన్నాడు.
It's the world's second largest company.
అతను ఎంపిక చేసుకున్నటువంటి కంపెనీ ప్రపంచంలోనే అతిపెద్ద రెండవ కంపెనీ అయి ఉంటూ ఉన్నది.
God opened the doors for him and he attended the interview.
ప్రభు అతని కొరకు ద్వారాలు తెరవగా అతను ఇంటర్వ్యూకి కూడా హాజరవ్వడము జరిగి ఉన్నది.
And he was miraculously selected and he got the appointment order.
మరియు అద్భుత రీతిగా అతను ఎంపిక చేయబడ్డాడు. అతను అపాయింట్మెంట్ లెటర్ని కూడా పొందుకున్నాడు.
God blessed him more than what he had expected in his mind.
అతను తన హృదయంలో ఆశించిన రీతి కంటే అధికముగా ప్రభు అతని కొరకు అద్భుతాన్ని చేశాడు.
They put all their trust in God.
వారి విశ్వాసమంతటినీ ప్రభువు మీదే ఉంచి ఉన్నారు.
God knows what I need.
ప్రభువుకి నాకే అవసరమున్నదో ఆయనకు తెలుసు.
And God knows when I need it.
నాకెప్పుడు ఏ అవసరము కావాలో కూడా ప్రభువు ఎరిగి ఉన్నాడు.
God blessed him and lifted him up more than what he could have imagined for himself.
అతను తన గురించి తాను ఊహించుకున్న దానంతటికంటే అధికముగా ప్రభు అతన్ని హెచ్చించి ఉన్నాడు.
As it is in Ephesians three twenty.
ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయం ఇరవయో వచనంలో ఉన్న రీతిగా,
Now to him who is able to do immeasurably more than all we ask or imagine, according to his power that is in work within us.
మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటికంటేనూ అధికముగా చేయు దేవుడు.
He will do it for you.
మీ కొరకును ఆ విధముగా ఆయన చేయగలిగిన శక్తివంతుడై ఉన్నాడు.
Have you attended many interviews and has it all failed?
మీరు అనేకమైన ఇంటర్వ్యూలకు హాజరయ్యి వాటన్నిటిలో వైఫల్యము నొంది ఉన్నారా?
Have you waited for a child for many years? Has it all failed?
అనేక సంవత్సరాలుగా గర్భఫలము కొరకు, ఒక బిడ్డ కొరకు ఎదురుచూస్తూ వైఫల్యమును ఎదుర్కొంటున్నారా?
Have you waited many years for a life partner, but you are still not married?
అనేక సంవత్సరాలుగా ఒక జీవిత భాగస్వామి కొరకు ఎదురుచూస్తూ ఇంకా వివాహము జరగకుండా ఉన్నారా?
Are you still waiting for a happy family life?
ఒక సంతోషకరమైన కుటుంబ జీవితము కొరకు ఇంకా మీరు ఎదురుచూస్తూనే ఉన్నారా?
Are you still waiting for success in your business?
మీ వ్యాపారంలో విజయం కొరకు ఎదురుచూస్తూ ఉన్నారా?
Waiting for a promotion?
ఒక పదోన్నతి కొరకు ఎదురుచూస్తూ ఉన్నారా?
God will give you immeasurably more than what you ask Him,
మీరు అడుగు వాటన్నిటికంటేనూ అత్యధికమైన రీతిలో ప్రభువు మీకు అనుగ్రహిస్తాడు ప్రియ స్నేహితులారా.
showing His compassion upon you
తన గొప్ప కనికరాన్ని మీ ఎడల కనపరుస్తాడు.
and proving that He only cares for you.
ఆయన మాత్రమే మీ గురించి చింతిస్తూ లక్ష్యపెడుతున్నాడు అని ఆయన రుజువుపరుస్తాడు.
Not through any help in this world,
ఈ లోక సహాయము వలన కానే కాదు,
not through any help from the people,
ప్రజల యొద్ద నుండి వచ్చే సహాయము కాదు,
but God Himself who cares for you.
కాని ప్రభువే మీ గురించి పట్టించుకుంటున్నాడు.
He will prove it to you.
ఆయన మీకది రుజువుపరుస్తాడు.
Whatever is broken, He will bring it back to life.
ఏది విరిగిపోయినదో, ఏది మృతమై ఉన్నదో తిరిగి జీవింపజేస్తాడు.
Yes, my dear friends, let's believe it and let us thank God for this promise.
అవును ప్రియ స్నేహితులారా, అది విశ్వసించి ఈ అద్భుతమైన వాగ్దానము కొరకై ప్రభువుకి వందనాలు చెల్లిద్దామా?
Today, all your brokenness, all your shame, all your sorrow, He will turn into joy.
ఈరోజు మీ అవమానము, విరిగి నలిగిన తనము, మీ యొక్క దుఃఖమంతటిని ప్రభువు ఆనందముగా, సంతోషముగా మార్చబోతూ ఉన్నాడు.
Let's pray together.
మనం కలిసి ప్రార్థన చేద్దాము.
Lord Jesus,
ప్రభువైన యేసు,
thank you that you are passionate on your people, Lord.
నీ ప్రజల ఎడల మీరు కృప కలిగినందుకై, కనికరం చూపెడుతున్నందుకై మీకు వందనాలు.
Thank you for showing them that you care for them, Lord.
మీరు వారి గురించి చింతిస్తూ పట్టించుకుంటున్నారని తెలియపరుస్తున్నందుకై వందనాలు.
Today, Lord, I pray that you will mend their broken heart.
ప్రభువా, ఈరోజు వారి విరిగి నలిగిన హృదయాలను బాగు చేయమని ప్రార్థిస్తూ వేడుకుంటున్నామయ్యా.
All their brokenness, Lord, I pray that you will mend their hearts, Lord.
వారి విరిగినటువంటి హృదయాలను తిరిగి ధైర్యపరిచి అతికించండి ప్రభువా.
All the sorrow, the grief, the loss that they are carrying,
వారు ఎదుర్కొంటున్నటువంటి దుఃఖము, వారు మోస్తున్నటువంటి బాధ,
all the shame, the failure that they are carrying.
అవమానములు, వైఫల్యాలను వారు ఎదుర్కొంటూ ఉండగా
I pray that you will build back their life, Lord.
వారి జీవితాలను తిరిగి అందమైన రీతిలో నిర్మించమని ప్రార్థిస్తున్నానయ్యా.
Build back their life, Lord.
జీవితాన్ని తిరిగి కట్టండి ప్రభువా.
Stone by stone.
ఒక రాయి పైన ఒక రాయి.
Let them stand strong like a palace.
వారొక అందమైన కోట వలె దృఢముగా నిల్చుందురుగాక.
Let everyone see them and say, this is God's doing.
ప్రతి ఒక్కరూ వారిని చూచి ఇది ప్రభు కార్యము అని సాక్ష్యమిచ్చుదురుగాక.
This is God's doing.
ఇది ప్రభు చేసిన కార్యమై ఉంటున్నది, ఈ లోకముల విషయము కాదు.
Not of this world, but your life is beautiful because of God.
కాని ప్రభు వలనే నీ జీవితము ఇంత అద్భుతముగా ఉన్నది అని వారు చెప్పాలి.
Give an answer to all of the unanswered prayers, Lord.
జవాబులు పొందుకొని వారి ప్రార్థనలన్నిటికీ కూడా మీరే జవాబులను అనుగ్రహించండి.
Give them back two times for all of their waiting, Lord.
వారు వేచి ఉన్న కాలానికి రెండంతల ఆశీర్వాదాన్ని వారికి అందించండి.
Show that you care for your children, Lord.
మీరు మీ బిడ్డల గురించి పట్టించుకుంటున్నారని వారికి తెలియపరచండి.
Prove that you care for your children, Lord.
నీ బిడ్డల గురించి మీరు పట్టించుకుంటున్నారు అని వారికి రుజువుపరచండి ప్రభువా.
They should never put their head down, Lord.
వారి తల ఎప్పుడూ దించబడకూడదు.
They should always walk up straight
వారు ఎల్లప్పుడూ కూడా తల ఎత్తుకుని ధైర్యముగా నడవాలి.
with their head held high,
వారి తల ఎంతో ఉన్నతముగా ఉండాలి.
knowing that their Father cares for them.
మా తండ్రి మా గురించి పట్టించుకుంటున్నాడనే ధైర్యముతో ఉండాలి.
Thank you, Jesus, for blessing your children.
నీ బిడ్డలను ఆశీర్వదిస్తున్నందుకై వందనాలు యేసయ్యా.
Thank you that you are going to build them up into a palace
వారిని ఒక అందమైన కోటగా నిర్మించబోతున్నందుకై వందనాలు.
and that you're going to beautify their life.
వారి జీవితాలను అద్భుతంగా అందంగా తీరుస్తున్నందుకై వందనాలు.
Thank you, Jesus.
వందనాలు యేసు.
In Jesus' name I pray.
యేసు నామంలో ప్రార్థిస్తున్నాము, Amen.
Amen. God bless you.
దేవుడు మిమ్మను దీవించుగాక.